ఇక కన్యారాశి వారికి గురుబలం కూడా అనుకూలంగా ఉంది. విశేష ఫలితాలు కూడా పొందే అవకాశం ఉంది. విద్యాపరంగా కూడా చక్కగా రాణిస్తారు. ఉద్యోగపరంగా కూడా రాణిస్తారు. వ్యాపారపరంగా కూడా ఈ రాశి వారి వారంలో రాణిస్తారు. విదేశయానానికి మంచి అవకాశం ఉంది. దూర ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణం వలన కూడా మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ కన్యారాశి వారికి గురువు సంపూర్ణ బలంతో ఉన్నందున, ప్రధాన గ్రహాలైన శనీశ్వరుడు కూడా అనుకూలంగా ఉన్నందువల్ల కూడా ఈ కన్యారాశి వారికి కూడా విశేష ఫలితాలు, కార్యసిద్ధి, కార్యదీక్షలు చేస్తారు. ఆధ్యాత్మిక పరంగా కూడా కొన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. మనం ఆశించిన దానికంటే ఇంకా ఉత్తమ ఫలితాలు పొందగలుగుతారు. ఇంకా మీరు తెలుసుకోవాల్సిన విషయాల్లో విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా చెప్పాము. ధనపరంగా కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ధనయోగాలు కూడా ఈ కన్యారాశి వారికి ఈ వారంలో సంపూర్ణంగా వర్తిస్తాయి. ఈ శని ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నందువలన కన్యారాశి వారికి కూడా విశేష ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ కన్యారాశి వారు ఎరుపు రంగు దుస్తులు, పసుపు రంగు దుస్తులు ధరించాలి. వీరికి అదృష్ట వారాల్లో కూడా ఆదివారము, సోమవారము, శుక్రవారము వీరికి అదృష్ట వారాలు. వీరి సంఖ్యాబలంలో కూడా 5 సంఖ్య వీరిని చక్కగా వరిస్తుంది. వీరి యొక్క కన్యారాశి వారికి అనుకూలత, మిగతా గ్రహాల అనుకూలత కూడా సంపూర్ణంగా ఉంది. అన్ని విధాలు కూడా వీరికి విశేషకాలంగా చెప్పవచ్చును.